నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు సంక్రాంతి తెలుగింటి భోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. సంక్రాంతి పెద్ద పండుగ రోజు కంపల్సరీ చేసుకునే muddapappu gummadikaya pulusu కాంబినేషన్తో ఈ థాలీని నేను ప్రిపేర్ చేశానండి. ఇది కంప్లీట్ బ్యాలెన్స్డ్ మీల్ అండి. ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ అంతా కూడా ఒక ఏడెనిమిది మంది వరకు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఈ రెసిపీస్ అన్నీ కూడా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనివల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. ముందు muddapappu కోసం పప్పుని నానబెట్టుకోవడం కోసం ఒక గిన్నెలోకి నేను కప్పుం పావు దాకా కూడా పప్పుని వేసుకుని దీన్ని ఒక మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి రెండున్నర కప్పులు, అంటే మనం తీసుకున్న పప్పుకి డబుల్ క్వాంటిటీలో వాటర్ని వేసుకుని దీన్ని వీలైనంతసేపు నానబెట్టుకోండి. పప్పు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి రావు. ఆ తర్వాత erra kobbari pachadi తయారు చేసుకోవడం కోసం కొబ్బరికాయల్ని నేను కొట్టుకుని ముక్కలుగా కొట్టేసుకున్న తర్వాత పేడుల్లోంచి కొబ్బరిని సెపరేట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను చిన్నగా ఉన్న రెండు కొబ్బరికాయలను తీసుకుని వాటిని పగలగొట్టుకున్నాను. పగలగొట్టుకున్న వెంటనే తీసేస్తే చాలా తొందరగా వచ్చేస్తుందండి. ఆ తర్వాత నేను ఈ బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసేసుకుని అన్నిటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురుములాగా కూడా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత gummadikaya pulusu కోసం ఇక్కడ కేజీ ఏడు వందల గ్రాముల దాకా ఉంటుందండి ఈ గుమ్మడికాయ. దీన్ని ఫస్ట్ కోసుకోకుండా ఇలా విరగ్గొట్టుకోవాలండి. అది కూడా మగాళ్ళు మాత్రమే విరగ్గొడతారు. విరగ్గొట్టిన తర్వాత దీన్ని సెపరేట్ చేసేసి లోపల ఉన్న గింజలు తీసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు అదే గుమ్మడికాయ పులుసు కోసం నిమ్మకాయ కన్నా ఇంకొంచెం పెద్ద సైజులో ఉన్న చింతపండుని తీసుకుని దీన్ని కూడా వాటర్ని పోసుకుని నానబెట్టేసుకుని ఆ తర్వాత చింతపండు రసం తీసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. క్షీరన్నం కోసం ఇక్కడ ఈ గ్లాస్ తీసుకున్నానండి. దాంట్లో ఒక పావు గ్లాస్ అంతా సగ్గుబియ్యం వేసుకుని మిగతాదంతా కూడా రైస్ని వేసుకున్నాను. మనకి రైస్ కుక్కర్తో పాటు ఒక కప్పు వస్తుంది చూడండి, ఆ కప్లో ముప్పావు కప్పు దాకా కూడా సగ్గుబియ్యం తీసుకుని మిగతాదంతా కూడా రైస్ని వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. ప్రీ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని రెండు టీ స్పూన్ల దాకా కూడా మినపప్పు, రెండు టీ స్పూన్ల దాకా కూడా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ దాకా కూడా జీలకర్ర, ఒక ఇరవై వరకు కూడా ఎండుమిరపకాయలు వేసుకుని అలానే ఒక ఐదారు దాకా కూడా వెల్లుల్లిపాయలని వేసుకుని అలానే సగం నిమ్మ చెక్క అంతా చింతపండు కూడా దీంట్లోకి వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి. చింతపండు ఇలా వీటితో పాటు వేయించడం వల్ల మెత్తగా అయ్యి మనం దంచుతున్నప్పుడు చాలా ఈజీగా నలిగిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కకు పెట్టేసుకోండి.
ఇవన్నీ వేయిస్తున్నప్పుడే వేరే స్టవ్ మీద స్టవ్ని ఆన్ చేసుకుని మనం నానబెట్టుకున్న కందిపప్పుని వేసుకుని దాంట్లోకి మరో రెండు కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మరగనివ్వండి. ఈ విధంగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఈ కందిపప్పు మెత్తగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. మధ్యలో అవసరమైతే వాటర్ కూడా పోసుకోండి. మెత్తగా కుక్ అయిన తర్వాత మాత్రమే ఒకటిన్నర టీ స్పూన్ అంత ఉప్పుని కూడా దీంట్లోకి వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుని పప్పు గుత్తుతో కొద్దిగా మ్యాష్ చేస్తున్నట్టు చేసుకుని దీన్ని సిమ్లో పెట్టుకుని ఇంకొంచెం చిక్కబడేంత వరకు కూడా దగ్గర వరకు ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి పప్పుకి, ఎందుకంటే చల్లారేటప్పటికి ఇది చాలా మెత్తగా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే మనకి muddapappu రెడీ అయిపోతుంది. అలానే లాస్ట్లో కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోండి. నేను రెసిపీలన్నీ కూడా కంప్లీట్గా చూపిస్తున్నాను, మధ్య మధ్యలో ఆ స్టవ్ ఈ స్టవ్ చెక్ చేసుకుంటూ చేసుకున్నాను. ఇప్పుడు వేరే స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఒక కేజీ దాకా కూడా బంగాళదుంపల్ని ఈ సైజులోకి ముక్కల్ని కోసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని ఒక మూడు విజిల్స్ వస్తే బంగాళదుంపలు మెత్తగా కుక్ అయిపోతాయి. ఇది bangaladumpa poppu కోసం. గుమ్మడికాయ పులుసులోకి ఈ సైజులో ఉన్న ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ముందుగా ఇలా సన్నంగా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక రోల్ని తీసుకుని లేదంటే మిక్సీ జార్లో అయినా సరే కచ్చా బచ్చాగా అయ్యేంత వరకు కూడా దంచుకోండి. అన్నీ ఒకేసారి అవ్వవు కదండి, నా చిన్న రోల్ కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకున్నాను. మరి పేస్ట్ లాగా అవసరం లేదు, ఇలా కచ్చా బచ్చాగా అయితే సరిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనం ముందు గుమ్మడికాయ ముక్కలు ఈ సైజులోకి ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు గ్లాసుల దాకా కూడా నీళ్లు పోసుకోండి. అంటే ఒక అర లీటర్ నీళ్లు ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు, అలానే కచాబచాగా దంచుకున్న ఉల్లి ముద్దంతా కూడా వేసుకుని, అలానే ఒక పది నుంచి పన్నెండు దాకా కూడా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని దీన్ని మరగనివ్వండి. ఇలా మరగడం మొదలైన తర్వాత దీంట్లోకి చూపిస్తున్న ఈ సైజ్ అంతా బెల్లం ముక్కని వేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఈ సైజ్ కంపల్సరీ పడుతుంది. ఇది అలా పెట్టేస్తే వేడికి చిన్నగా కరుగుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గుమ్మడికాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్లోంచి కూడా నీళ్లు ఊరుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది అండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే ఈ గుమ్మడికాయ ముక్కలు చాలా మెత్తగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. ఒక ముక్క లేదా రెండు ముక్కలు తీసుకుని స్పూన్తో ఇలా విరగ్గొట్టి చూస్తే కనుక ఈజీగా బ్రేక్ అయిపోతే కనుక గుమ్మడికాయ ముక్కలు మగ్గిపోయినట్టు. చింతపండు వేసిన తర్వాత మాత్రం గుమ్మడికాయ ముక్కలు మగ్గవన్న విషయం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, లేదంటే ముందు నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా వేసుకుని ఆ తర్వాత చెక్ చేసుకుని మరొక అర టీ స్పూన్ దాకా కూడా వేసుకున్నానండి. అలానే దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కూడా కారాన్ని వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా దీంట్లోకి వేసేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని ఈ విధంగా రసంలాగా తీసుకున్నాను. దీన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోండి. ఒకసారి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా పల్చగా ఉండాలి, లేదంటే కొద్దిగా నీళ్లు పోసుకోండి, ఎందుకంటే ఇది ఉడికేటప్పటికి ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అలా చిక్కబడేంత వరకు కూడా మరగనివ్వండి. కన్సిస్టెన్సీ ఇంకొంచెం చిక్కబడిన తర్వాత చింతపండు పచ్చివాసన మొత్తం కూడా పోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. తర్వాత తాలింపు వేసుకున్నాను నేను. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకుని అర టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ అంత ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత మినప్పప్పు, అలానే ఒక వెల్లుల్లిపాయ తీసుకుని వెల్లుల్లి గర్భాలన్నిటిని కూడా తొక్క లేకుండా దీంట్లోకి వేసేసుకుని ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అలానే దీంట్లోకి ఒక రెండు మూడు రెమ్మల దాకా కూడా కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ పులుసులోకి వేసుకోవాలండి. ఇది నేను లాస్ట్లో చేసుకున్నాను అన్ని తాలింపులు కూడా. అప్పటికి కొద్దిగా చిక్కబడిపోయింది చూసారా గుమ్మడికాయ పులుసు, చల్లారేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. కలిపేసుకుంటే మనకి gummadikaya pulusu రెడీ అయిపోతుంది. ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఆవిరి మొత్తం పోయిన తర్వాత తీసుకుని ఈ విధంగా తొక్కల్ని ఒలిచేసుకుని దీన్ని కొద్దిగా స్మాష్ చేయడం కానీ లేదంటే చిన్న ముక్కలా కట్ చేసుకుని కానీ పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దీంట్లోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కూడా నూనెను వేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఐదారు వెల్లుల్లిపాయలు, టీ స్పూన్ మినపప్పు, రెండు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసుకుని వీటిని అన్నీ కూడా దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేగిన వాటిల్లోకి ఒక ఐదారు దాకా కూడా పచ్చిమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు, అలానే దీంట్లోకి రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా చీరికలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. వీటితో పాటు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఈ కూరలోకి ఉల్లిపాయలు బాగా వేగితేనే బాగుంటుందండి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి కానీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు దీంట్లోకి వేసుకోండి. నేను సగం మ్యాష్ చేసుకున్నాను, సగం ముక్కలుగా కోసుకున్నాను. దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా ఉప్పు, అలానే మంచి కలర్ కోసం మరొక పావు టీ స్పూన్ దాకా కూడా పసుపు వేసుకున్నానండి. అలానే ఒక అర టీ స్పూన్ అంత కారం వేస్తే చాలు, ఎందుకంటే దీనికి పచ్చిమిరపకాయల కారమే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని దీన్ని ఒక పది నిమిషాల పాటు అలా మగ్గిస్తే రుచి చాలా చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారా ఈ విధంగా అవుతుంది.
అంటే ఒక ముద్దలాగా అయ్యి మంచి అరోమా వస్తుందండి. అప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకుంటే మనకి బంగాళదుంప పోపు రెడీ అయిపోతుంది. దీంట్లో నెయ్యి కానీ లేదంటే కొద్దిగా నిమ్మరసం కానీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. erra kobbari pachadi కోసం ఆల్రెడీ మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి. వాటిని రోల్ కానీ మిక్సీ జార్లో కానీ వేసుకుని అలానే ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసుకుని కచ్చా బచ్చాగా అయ్యేంత వరకు కూడా దంచుకోవడం కానీ గ్రైండ్ చేసుకోవడం కానీ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసినప్పుడు మాత్రం కొబ్బరితో కలిపి అస్సలు గ్రైండ్ చేయొద్దు. ఈ విధంగా కొద్దిగా కచ్చా బచ్చాగా అయిన తర్వాత దీంట్లోకి చూపిస్తున్న ఈ సైజ్ అంతా బెల్లం ముక్కను వేసుకుని దాన్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు కూడా దంచుకోండి. ఈ పచ్చడి రోల్లో చేయడం వల్ల చాలా రుచి వస్తుందండి. వీలైతే రోల్లో చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా కచ్చాబచ్చాగా అయిన తర్వాత దీంట్లో కొబ్బరి వేసుకుని దంచుకోవాలి. నాది చిన్న రోలు కాబట్టి నేను కొబ్బరిని ప్లేట్లోకి తీసుకుని ఆ రెండు కూడా బాగా కలిపేసుకుని ఆ తర్వాత సగం సగం తీసుకుని నేను రోల్లో వేసుకుని మళ్ళీ దంచుకున్నాను. అదే మిక్సీలో అయితే ఫస్ట్ ఇవి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి వేసుకుని జస్ట్ ఒకటి లేదా రెండు పల్చేస్తే సరిపోతుంది. దీంట్లోకి తాలింపు కోసం కొద్దిగా నూనెను వేసుకుని ఒక ఏడెనిమిది దాకా కూడా వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలానే దీంట్లోకి అర టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, అలానే ఒకటి లేదా రెండు రెమ్మల దాకా కూడా కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోండి. మనం దంచిపెట్టుకున్న పచ్చడిలోకి ఉప్పు సరిపోలే కాబట్టి మరొక టీ స్పూన్ దాకా కూడా వేసుకుని అలానే రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసేసుకుని అన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుంటే కోనసీమ స్పెషల్ erra kobbari pachadi రెసిపీ తయారైపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. మీరు కనుక ఈ రెసిపీ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడికి ఫిదా అయిపోతారు. ఆ తర్వాత paramannam కోసం మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం బియ్యంలోకి మరొక గ్లాస్ దాకా కూడా నీళ్ళని పోసుకుని సగ్గుబియ్యం ఉడికేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పాలు పోసిన తర్వాత సగ్గుబియ్యం ఉడకదు కాబట్టి ఇలా నీళ్ళతోనే ముందు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యిందంటే ఉడికిపోయినట్టండి. అప్పుడు దీంట్లోకి నేను ఒక అర లీటర్ దాకా కూడా పాలని వేసుకున్నాను. అదే గ్లాసులో చెప్పాలంటే రెండున్నర గ్లాసుల దాకా కూడా పాలు ఉంటాయండి మనం తీసుకున్న గ్లాస్తో. ఇప్పుడు మరొకసారి అంతా కూడా కలిసేలాగా కలుపుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యం కూడా మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. కంపల్సరీ కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే సగ్గుబియ్యం అడుగంటుకుపోతుంది కాబట్టి. మనం నార్మల్గా రైస్ ఎలా అయితే తింటామో అంత పదునుగా కాకుండా పరమాన్నానికి రైస్ కొద్దిగా మెత్తగా అయితే రుచి చాలా బాగుంటుంది. సో పలుకు లేకుండా బియ్యం మెత్తగా ఉడికిపోతే ఈ రెండు కూడా ఉడికిపోయినట్టేనండి. మనం కొద్దిగా అన్నాన్ని తీసుకుని చేత్తో నలిపితే కనుక మెత్తగా నలిగిపోతే కనుక ఉడికిపోయినట్టు.
ఇలా ఉడికించుకుంటున్నప్పుడు ఒకవేళ కన్సిస్టెన్సీ ఈ విధంగా లేకపోతే నీళ్లు కానీ పాలు కానీ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, అలానే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం సగ్గుబియ్యం తీసుకున్నామో దాంతో గ్లాసున్నర దాకా కూడా బెల్లాన్ని వేసుకోండి. అలానే నేను జీడిపప్పులు కిస్మిస్లు నేతిలో వేయించుకున్నానండి, వాటిని కూడా దీంట్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి కింద వరకు కలపకుండా పైపైన మాత్రమే చూపిస్తున్న విధంగా బెల్లం కప్పడేంత వరకు కూడా కొద్దిగా ఈ రైస్ని సగ్గుబియ్యాన్ని వేసుకుని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. వడల కోసం నేను ఈ గ్లాస్తో ఆల్రెడీ శనగల్ని నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకుంటే నాకు ఇలా మొలకలు వచ్చాయండి. మీరు ఇలా మొలకలు వచ్చిన వాటితో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఐదారు గంటల ముందు ఇలా శనగలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ గ్లాస్ శనగలకి ఐదు పచ్చిమిరపకాయలు, అలానే రెండు మూడు అంగుళాల అల్లాన్ని వాటిని ఇలా ముక్కలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే ఒక మూడు లవంగాలు, అలానే ఒక గుప్పెడంత కరివేపాకు, అలానే ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా దీంట్లోకి వేసుకున్నానండి. ఈ రెండు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. అలానే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు కూడా దీంట్లోకి వేసుకుని ఇలా నానబెట్టుకున్న శనగల్ని దీంట్లోకి వేసేసుకోండి. శనగల బదులు కావాలంటే పచ్చిశనగపప్పును కూడా తీసుకుని ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవచ్చు అనమాట. వీటిని కచ్చాబచ్చాగా అంతవరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. కింద మెత్తగా అయిపోతుంది, పైన బరకగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒకసారి తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉంటే అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అలానే ఒక చుక్క నీళ్ళు కూడా దీంట్లోకి పోయొద్దు. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా ముక్కలా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని దీన్ని మరొకసారి బాగా కలిపేసుకుని దీన్ని ఈ విధంగా ముందు రౌండ్ బాల్ లాగా చేసుకుని అలానే వేరే చేతి మీద కానీ లేదంటే ఏదైనా ప్యాకెట్ మీద కానీ ఈ విధంగా వడల్లాగా ఒత్తేసుకోండి. ముందు ఒత్తుకుని పెట్టుకోవాల్సిన లేదండి, గారెలు ఎలాగైతే అప్పటికప్పుడు ఒత్తుకుని వేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుని అది హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా వడలు వేసుకోవాలి. కొద్దిగా పిండి వేసామంటే అది పైకి తేలిపోతే నూనె వేడెక్కినట్టు. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ ఇవి బాగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ని తీసుకుని ఆయిల్ లేకుండా దాంట్లోకి వేసేసుకుంటే మనకి వడలు రెడీ అయిపోతాయి. ఇదే విధంగా అంతా పిండిని కూడా ఇలా వడల్లాగా రెడీ చేసేసుకోండి. ఆల్రెడీ మనం క్షీరాన్నానికి ఇలా ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదండి. ఒక పది నిమిషాల తర్వాత ఇదంతా కలిపేసుకుంటే మనం ఎటువంటి బెల్లం వాడినా సరే పాలనేవి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా కలిపేసుకోండి. మనం వాడే బెల్లాన్ని బట్టి కలర్ అయితే వస్తుంది. బట్ నేను చెప్పిన క్వాంటిటీలో కనుక బెల్లం వేస్తే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది సరిపోతుందన్నమాట.
అన్నిటిని కూడా రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడం కోసం మనం ఆల్రెడీ సంక్రాంతి అంటే సున్నుండలు రెడీ చేసుకుంటాం కాబట్టి వాటిని వేసేసుకుని, అలానే క్షీరన్నం, కొబ్బరి పచ్చడి, పప్పు, బంగాళదుంప కూర, వడ, అలానే gummadikaya pulusu, అలానే రైస్ని పెట్టుకోండి. రైస్ అందరికీ తెలుసు కాబట్టి నేను రెసిపీ ఏం చూపించలేదు. అలానే రైస్ మీదకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే కూడా అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. అలానే ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేసి మీ సంక్రాంతి మెనూని ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. మరి మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.